గుంటూరు జిల్లా పొన్నూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అంబటి మురళీకృష్ణ నియోజకవర్గ పరిధిలో ఎన్నికలు ప్రశాంతంగా వాతావరణంలో జరిగాయని భావిస్తున్నాను. నా రాజకీయ ప్రస్థానం పొన్నూరు నియోజకవర్గంలో ప్రారంభించడం సంతోషాన్ని ఇచ్చింది. గత 2 సంవత్సరాల నుంచి జగన్నామ సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాను. పొన్నూరు నియోజకవర్గంలోని 60 గ్రామాలలో 125 ప్రోగ్రామ్స్ ఇప్పటి వరకు చేశారు. మాధవ సేవే మానవ సేవ అనే సూత్రాన్ని ఎన్నికల ప్రక్రియలు కూడా అమలు చేసి నా ఆత్మ సంతృప్తి మేరకు ఎన్నికలు నిర్వహించాను. మురళీకృష్ణ ఈ సంవత్సరం ఎలక్షన్లు పొన్నూరు నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికై అసెంబ్లీలో అడుగు పెడుతున్నాడు. ప్రజాస్వామ్యంలో గెలుపోటములు సహజం కాబట్టి ప్రత్యర్థులకు కూడా గెలుపుపై ఆశలు ఉండవచ్చు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల పట్ల ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను బలపరిచారు. పొన్నూరు నియోజకవర్గంలో నేను చేసిన సేవా కార్యక్రమాల పట్ల ప్రజలకు నాపై మంచి అభిప్రాయం ఉండి రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 142 నుంచి 160 సీట్లలో విజయం సాధిస్తుంది. టీడీపీ మిత్రులు తాత్కాలిక ఆనందం పొందుతున్నారు. బెట్టింగ్లు పెట్టు డబ్బు పోగొట్టుకోవద్దు. ఈ ఎన్నికల్లో మహిళా తుఫాను కనపడింది. పొన్నూరు నియోజకవర్గంలో 99,000 మహిళా ఓటర్లు, 93,000 మంది పురుష ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా వారికి చందు ఎవరకు ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. 88 పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్నికలు నిన్న సాయంత్రం ముగిశాయి. పెద్ద లా అండ్ ఆర్డర్కి మించి సంఘటనలు ఏమీ లేవు కనుక ప్రజలందరూ సుఖంగా ఓటు వేయగలిగారని ఈ నియోజకవర్గ అభ్యర్థిగా నా భావన. ఒకటి. రెండు, నా రాజకీయ ప్రస్థానం పొన్నూరు నియోజకవర్గంలో ప్రారంభించడం నాకెంతో సంతోషాన్ని కలిగించింది. నేను మొదటి నుంచి అభ్యర్థిగా నియమింపబడిన తర్వాత విలేకరులందరికీ పదే పదే చెబుతూ ఉన్నాను, సాంప్రదాయేతర రాజకీయాలు చేయాలనేది నా భావనని, సాంప్రదాయ రాజకీయాలకు చెల్లు చీటి అని. అదే రకంగా నేను రాజకీయాల్లోకి రావాలని అనుకున్నానో లేదో మీకు తెలియదు, నాకు తెలుసో లేదో నాకు తెలియదు. కానీ గత 2 సంవత్సరాల నుంచి జగన్నామ సంక్షేమ సంవత్సరం పేరుతోటి పొన్నూరు నియోజకవర్గంలో 60 పైచిలుకు గ్రామాల్లో 125కు పైగా ప్రోగ్రామ్స్ చేసుకుంటూ గ్రామ గ్రామాన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోని తీసుకుని ఒక మంచి కార్యక్రమాలు చేయడం వల్ల నాకు ఒక మంచి వ్యక్తిగా గుర్తింపు లభించిన మాట వాస్తవం. దాన్ని ఫిబ్రవరి 28వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత నాకున్నటువంటి గుర్తింపుని అభ్యర్థి రూపంలో మలుచుకోవడంలో 2 నెలల 15 రోజుల్లో నేను కృతకృత్యునయ్యాననేటువంటిది నా మొదటి సంతోషం. రెండు, సాంప్రదాయేతర రాజకీయాలు చేస్తానన్న నిర్ణయాన్ని నేను ఎలా అమలు చేశానో మీ అందరికీ తెలుసు. ఒకటి, ప్రతి వ్యక్తిని సోదరభావంతో తిలకించడం, ప్రతి కులం మతం లేకుండా నేను అందరితో మమేకం కావడం, 2.5 నెలల పాటు రాత్రనక పగలనక ప్రజల్లో మమేకమవుతూ బీద ప్రజానీకాన్ని హక్కున చేర్చుకొని వారి కడుపు చూసి నేను ఏదన్నా కొద్దిగా ఆహారం పెడితే బాగుంటుందేమో అన్నటువంటి ఒక మంచి భావనతోటి మానవ సేవే మాధవ సేవ అనే సూత్రాన్ని ఎన్నికల ప్రక్రియలో కూడా చెక్కు చెదరకుండా అమలు చేసి నా ఆత్మ సంతృప్తి మేరకు ఈ ఎన్నికలు నిర్వహించానని నేను భావిస్తూ ఉన్నాను. అయితే ఒక మంచి వ్యక్తిగా, ఒక మంచోడిగా ఈ నియోజకవర్గంలో నా అభ్యర్థిత్వాన్ని ప్రజలు బలపరిచారని నేను గాఢంగా నమ్ముతూ ఉన్నాను. ఒకటి. రెండు, ఈ ఎన్నికల్లో నేను విజయం సాధిస్తానా లేకుంటే సాధించనా అనే విషయం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, సామాన్య ప్రజానీకానికి ఎట్టి అనుమానాలు లేవు. అంబటి మురళీకృష్ణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడి నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికవుతున్నాడన్న దానిలో శ్రేణులకు కానీ, నాయకులకు కానీ, ప్రజానీకానికి కానీ ఎట్టి అనుమానాలు లేవు. అయితే ప్రత్యర్థి పార్టీ కూడా నరేంద్ర గారు ఇక్కడ ఏదో అధికారులు తప్పులు చేశారు అని అంటూ ఉన్నారు. అధికారులు తప్పు చేస్తే కార్యకర్తలు తిరగబడతారు. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారైనా తిరగబడతారు ఎన్నికల రోజున, తెలుగుదేశం వారైనా తిరగబడతారు. అధికారుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నాతో సహా ఎలర్ట్ చేయడం వల్ల కొన్ని బూతులు క్యాప్చర్ కాకోకుండా మొట్టమొదటిసారి పొన్నూరు నియోజకవర్గంలో ధర్మంగా ఓటు వేసే విధంగా, ఎవరి ఓటు వారు వేసే విధంగా మనకు నడిచాయి. ఉదాహరణకి తక్కెలపాడు 55, 56 బూతులు, అవి తెలుగుదేశం వారి ఇళ్ల మధ్యలో ఉండే బూతులు ఎప్పుడూ క్యాప్చర్ అవుతాయి. మొట్టమొదటిసారి ఇద్దరు ఎస్సీ మహిళలను దాంట్లో నేను ఏజెంట్లుగా పెట్టడం, సాయంత్రం వరకు కలెక్టర్ గారితోనూ ఎస్పీ గారితోనూ అడిషనల్ ఎస్పీతోనూ లోకల్ పోలీస్తోనూ కాన్స్టెంట్గా వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఇస్తూ ఆ బూత్ని ఆఖరికి ప్యాక్ అయ్యే వరకు ఏజెంట్లు బయటికి తొయ్యనీకోకుండా కాపాడడం వల్ల ఆ బూత్లో సుమారుగా 200 ఓట్లు పోలు కాకుండా, మీరు పాత పరిశీలన చేయండి, అత్యధిక తక్కువ ఓటింగ్ పోలైంది. కారణం ఏంటయ్యా అంటే గతంతో పోలిస్తే దొంగ ఓట్లు స్లిప్పుల్లో పెట్టుకుని క్యూలో నిలబడేయాలనుకునే వారి ఆటలు అక్కడ సాగలేదు. మరో 248, 49 బూత్ నంబర్లు అనుకుంటాను. ధూళిపాళ చింతలపూడిలో ధూళిపాళ నరేంద్ర గారికి ఇంటికి 70 మీటర్ల దూరంలో ఉంటాయి. ఆ బూత్లో సాయంత్రం నేను 5 గంటలకు వెళ్ళినప్పుడు బూత్లో బారులు తీరిన జనం ఒక 200-300 మంది ఓటు వేయడానికి సిద్ధంగా ఉంటే, విచిత్రంగా ఆ కాంపౌండ్లో ఆ స్కూల్లో 500 మంది తెలుగుదేశం కార్యకర్తలు అక్కడ ఉన్నారు. ఆ స్కూలు మొత్తం సంగం డైరీలో మిల్క్ ప్యాక్ మజ్జిగ పంచినటువంటి ప్యాకెట్ తొక్కలు కుప్పలు కుప్పలుగా పడి ఉన్నాయి. వాటర్ సీసాలు తుక్కు తుక్కుగా పడి ఉన్నాయి. అంటే అది ఎట్లా ఉందంటే కోరి తిన్నాలు జరిగిన తర్వాత పొద్దున్నే డెబ్రిస్ క్లీన్ చేయడానికి ఎలా ఉందో అంత ఉంది. 400-500 మంది అక్కడ కాసుకుని ఉన్నారు. నేను వెళ్ళి బూత్లో పోలింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే ఆ పోలింగ్ ఆఫీసరు నన్ను బయటకు వెళ్ళమని అంది. నేను అడిగాను, నేను అభ్యర్థినండి, నన్ను వెళ్ళాలమంటారు. ఆమె తడబాటు చెంది కాసేపు, కొద్దిసేపటికి మీరు అభ్యర్థి అనుకోలేదండి, నన్ను క్షమించండి అంది. అంటే నేను చెప్పాను, ఇక్కడ రిగ్గింగ్ జరగబోతుంది, బయట 500 మంది ప్రజలు ఉన్నారు, వాళ్ళకేం సంబంధం, వాళ్ళు ఓటేసుకునే వాళ్ళ వరకు ఉండాలి. అమెరికాలో లాగా ప్రత్యక్ష ఎన్నికలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కావాలా, జగన్మోహన్ రెడ్డి గారు కావాలంటే 100కి 70 మంది ప్రజానీకం జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా కావాలని ఓటు వేసేవారు. అలాంటి ప్రక్రియ మన ప్రజాస్వామ్యంలో లేదు. రెండో ప్రక్రియ, 175 నియోజకవర్గాలకు 175 నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారే నామినేషన్ వేసింటే పులివెందుల్లో లాగా 175 నియోజకవర్గాల్లో వారే ఎన్నికయ్యేవారు. అలాంటి అవకాశం మన ప్రజాస్వామ్య ప్రక్రియలో మన ఎన్నికల విధానాల్లో లేదు కనుక నాలాగా అంటే వారి సంక్షేమ భావజాలానికి వారసులుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని వారు అభ్యర్థులుగా నియమించారు కనుక వారి మీద ఉన్నటువంటి మంచి అభిప్రాయం, వారి పాలన కొనసాగాలని నాకు ఓటు వేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి వేసినటువంటి తృప్తి ప్రజానీకానికి కలిగినట్టు నాకు నిన్న అర్థమవుతోంది. సరే, గ్రామ గ్రామాన మా వారు కొన్ని లెక్కలు వేశారు. ఏమండి 10-12 వేలతో గెలుస్తారన్నారు. ఇంకొక ఆయన లేదండి 10,000తో అన్నాడు, ఇంకొక ఆయన 8,000తో అన్నాడు. ఏదో రకరకాల పొలిటికల్ అనాలిసిస్లు మా పార్టీ వారు తయారు చేస్తారు. అలాగే వారి పార్టీ వారు కూడా కొన్ని అనాలిసిస్లు చేసుకుని ఉంటారు. వాళ్ళు కూడా 4,000తో గెలుస్తాం, 5,000తో గెలుస్తాం, 10,000తో గెలుస్తాం. ఇవన్నీ కూడా రహస్య బ్యాలెట్. అంటే రాష్ట్రంలో తుఫాన్లు ఏమీ లేనప్పుడు, అల్పపీడనాలు ఏమీ లేనప్పుడు, ప్రశాంతమైన వాతావరణం ఉన్నప్పుడు, టెంపరేచర్లు స్థిరంగా ఉన్నప్పుడు కొన్ని ఊహించదగ్గటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ ఈ ఎన్నికల్లో మహిళా తుఫాన్ ఉందని ప్రాథమికంగా నేను గుర్తిస్తున్నాను. అందరికీ అదే అభిప్రాయం ఉంది. నేను ఒక విషయాన్ని విలేకరులకు, రాష్ట్ర